మేము భూమి అక్రమంగా కబ్జా చేసుకునడం వల్ల మేము మాకు న్యాయం జరుగుతుందని ప్రజాభవన్కి రావడం జరిగింది సార్.
ఇది ఎన్నోసారి రావడం ఇక్కడికి?
ఇది ఆహ్, రెండోసారి సార్. ఫస్ట్ వచ్చి దరఖాస్తు ఇచ్చి వెళ్ళాము.
ఉమ్.
రెండోసారి ము- నోటిఫికేషన్ వచ్చింది.
ఉమ్.
వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు. దాన్ని బట్టి మేము రావడం జరిగింది సార్.
ఓకే, ఇప్పుడు రెండోసారి రావడం.
ఆ! ఇది రెండోసారి.
ఇప్పుడు ఇప్పుడు రెండోసారి వెళ్తే ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి లోపల?
ఇట్లాంటి పరిస్థితులు అంటే సార్ చేస్తారు వాళ్ళు టైము అని అంటున్నారు సార్ అట్లా.
ఉమ్.
హ్మ్.
అసలు మీ ప్రధాన సమస్య ఏంది అసలు?
ప్రధాన సమస్య మక్తల్ శాసనసభ్యులైన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సార్ గారు మా భూమిని అక్రమంగా కబ్జా చేసుకొని దున్నడం జరుగుతుంది సార్.
ఉమ్.
దానిపైన ప్రజాభవన్కి రావడం జరిగింది. మాకు ఒక న్యాయం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి రావడం జరిగింది.
ఉమ్. అసలు ఏంది బ- దాని గురించి భూమి అసలు ఏం సమస్య ఏంది అసలు?
మా భూమి అని ఆయన ఫోర్ జీ పాస్బుక్ పుట్టించుకొని భూమి అక్రమంగా దున్ను దున్నుతున్నాడు సార్.
ఉమ్.
ఆయన పేరు కానీ ఎక్కడా లేదు, వేరేళ్ళతో తీసుకొని కబ్జా చేస్తూ మమ్మల్ని క్రిమినల్ కేసు అని అటు అని తిప్పుతున్నాడు సార్.
ఉమ్.
మా బాబాయిని ఒక ఆయన చంపించడం జరిగింది సార్ ఆ భూమి విషయంలో.
ఉమ్. ఉమ్.
మా తాతగారిని చాలా దీనస్థితిగా కొట్టి చనిపోయే స్థితికి తీసుకు రావడం జరిగింది సార్. నెత్తి ఒక గుండు చేసే ఇరవై ఆరు కుట్లు స్పష్టంగా కనబడతాయి సార్.
ఉమ్.
అంత దీన అంత అంతగానం కొట్టించిండు సార్ మరి సార్.
ఓకే, కాంగ్రెస్ పాలన అంటేనే ప్రజల పాలన. అంటే ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మీ మీద దాడులు జరిగినాయి, మర్డర్ జరిగింది అంటారు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇక్కడ?
మాది కూడా ఒక కాంగ్రెస్ పార్టీ కుటుంబం సార్. మా తాతగారు కూడా ఫ్రీడమ్ ఫైటర్, స్వాతంత్ర సమర యోధుడు.
ఉమ్.
రజకుల ఉన్నప్పుడు మా తాత కూడా దాంట్లో పోయి చేయడం జరిగింది.
ఉమ్.
ఆ విషయంలో మా తాతగారు ఎన్నో జైళ్ళకు కూడా తిరిగి వివిధ రకాల జైళ్ళలో ఉండి రావడం జరిగింది.
ఉమ్.
ఇందిరా గాంధీ దగ్గర అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. రాజీవ్ గాంధీ సార్ దగ్గర అవార్డ్స్ తీసుకోవడం జరిగింది.
ఉమ్.
అందు అలాంటి కుటుంబాన్ని ఇంత దారుణంగా రోడ్డు పైకి ఈడవడం జరిగింది సార్.
ఉమ్.
కాంగ్రెస్ ఒక కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఒక కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేస్తున్నాడు సార్.
ఉమ్. ఓకే, ఎమ్మెల్యేనే మీ ఎమ్మెల్యేనే మీకు అన్యాయం చేసిండని మంత్రిని గారిని కలిసే ప్రయత్నం ఎప్పుడైనా చేసారా మరి?
మంత్రిని కలవడానికి వెళ్ళలే. మేము ఎటు చూసినా న్యాయపరంగా వెళ్ళినాం. మేము కోర్టు అవన్నీ వెళ్ళినా మాకు కోర్టు హైకోర్టు ఆర్డర్ మా ఫేవర్గా రావడం జరిగింది.
ఆ.
జేసీ ఆర్డర్కి వెళ్ళినా జేసీ సార్ కూడా మాకు ఫేవర్గా ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఎక్కడ పోయినా మాకు అనుకూలంగా ఫేవర్గా ఉన్న ఎమ్మెల్యే సార్ గారు వాళ్ళని బెదిరించి కానీ, మండల ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎంఆర్ఓని బెదిరించడం, గిరిదావరిని బెదిరించడం, ఆర్డీ ఆఫీస్లో ఆర్డీఓ సార్ని బెదిరించడం, కలెక్టరేట్లో ఆయన అనుచరులని ఏవో సార్లను బెదిరించడం, ఇలాంటి పనులు చేస్తూ ఆయన ఫేవర్గా మాకు అన్ని డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ ఉన్నా కూడా ఆయన దొంగ పాస్బుక్లు కానీ ఎవిడెన్స్ తోటి ముందుకెళ్తున్నాడు బెదిరించి చేయడం.
ఉమ్. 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 అంటే ఒక ఎమ్మెల్యే కలెక్టర్ను బెదిరించే పరిస్థితులు ఉంటాయి అనుకోవచ్చా నిజంగా?
ఎమ్మెల్యే బెదిరించే పరిస్థితులు ఉంటాయో ఉండవో మాకు తెలియదండి. కానీ వాళ్ళు మ వెళ్తే మాకు చేయడం లేదు. ఆ ఆర్డీఓ ఆఫీస్‌లో అయితే ఎమ్మెల్యే సార్ బె అని అంటున్నారు సార్ మాకైతే. ఎమ్మెల్యే అందుట్లో బీసీ అని బెంచ్ క్లేపర్ కులం పిచ్చి ఆయన మేము ఎప్పుడు వెళ్ళినా మా ఫైల్‌ని ఆర్డీఓ సార్ ముందల తీసి పడేయడం, వాళ్ళకి ఆర్డర్ ఇవ్వకూడదు, ఎమ్మెల్యే ఉన్నాడు వాళ్ళ సైడు, ఎమ్మెల్యే ఉన్నాడు అని ఆర్డీఓ సార్‌ని బెదిరించి మాకు మొన్న ఆర్డర్ రాకుండా చేసింది కూడా ఎమ్మెల్యే సార్ గారే.
గతంలో కూడా వచ్చినామంటున్నారు ప్ర- అంటే ప్రజాభవన్ వచ్చినప్పుడు ఎట్లా రిసీవ్ చేసుకున్నారు?
ఆ! వ వచ్చినప్పుడు
అంటే దీన్ని కూడా ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేసిండు అంటారు ఎమ్మెల్యే?
ఏ వచ్చిన ఏం అవన్నీ మాకు తెలియదండి. మేము ఆహ్, ఫ గతంలో వచ్చినప్పుడు మావన్నీ చదివి చూసిర్రు లోపట సార్ సార్ వాళ్ళు కూడా మీకు కరెక్ట్ ఉంది, మేము అక్కడ కలెక్టరేట్‌కి పంపిస్తామని కలెక్టరేట్‌కి వాళ్ళు పంపించారు. మొన్న వెళ్ళాను కలెక్టరేట్‌కి. సార్ వాళ్ళు కూడా మేము మండల్‌కి పంపిస్తాము అని అన్నారు. సరే ఇది ఎంతవరకు వస్తదని మేము కూడా ఇంత వెళ్ళినా కానీ ఇప్పటివరకు ఏ మంత్రిని కానీ ఎవరిని కానీ ఎవరిని మేము ఆహ్, తీసుకోలేదు. మేము వాళ్ళ ప ఎట్లాంటిది మేము న్యాయపరంగానే వెళ్తున్నాం. కానీ ఈ సార్ మాకు ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యి మాకు మా కుటుంబాన్ని దీనస్థితికి దారుణంగా ఇది చేస్తున్నాడు మాకు.
అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనే ఇట్లా అంటే మోసం చేస్తున్నాడు ఎమ్మెల్యే, ఎట్లా చూడొచ్చు అంటారు?
మోస కాంగ్రె ఆ! కాంగ్రెస్ పార్టీ అని ఆన్- ఆయన ఎలా అనుకుంటున్నారో నాకు తెలియదండి. మ్- ఆయన కంటే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ మక్తల్లో మా తాతగారు నుంచి స్టార్ట్ అయిందండి. ఆయన మధ్యలో వచ్చి ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ కాదండి. ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే ఉండి మాకు ఇంత చేస్తున్నాడు. ఆహ్, ఎమ్మె జె ఆహ్, ఎమ్మెల్యే పదవిలో ఉండి వాళ్ళ అనుచరులు ఏం ఏమంటున్నారంటే మా మామ ఎమ్మెల్యే, మా బీసీ బిడ్డ అని రెచ్చిపోయి మా ఇంటిపైకి గొడవలకు దారుణాలు చేయడం రావడం జరుగుతుంది. వాళ్ళు మేము ఏడ కనపడ్డా మా పైకి కార్స్ కానీ బైక్స్ కానీ మీదికి తెచ్చి యాక్సిడెంట్ చేసే స్థితికి తీసుకొని రావడం జరుగుతుంది. మేము సైడ్కి వెళ్తున్నా కూడా మమ్మల్ని గుద్దడానికి వస్తున్నారు వాళ్ళు. అలా బెదిరించి మేము మీరు కన్నా పొలానికి వెళ్తే అక్కడనే మేము మిమ్మల్ని చంపేసి అక్కడనే భోంచేస్తా అని అంటున్నారు.
అంటే ఈ విషయంలో పోలీసులను ఏమైనా సంప్రదించారా?
పోలీసు వాళ్ళు కూడా మాకు సహ సహకరించడం లేదు. ఎమ్మెల్యే అని ఆయనకే సపోర్ట్ ఇస్తున్నారు. ఎమ్మెల్యే అని కాదు, సర్పంచ్ నుంచి జెడ్పీటీసీ నుంచి సర్పంచ్‌కి ఎప్పుడైతే గెలిచిండో అప్పటి నుంచి మా కుటుంబాన్ని దారుణంగా పరిస్థితికి తీసుకోవడం రావ జరిగింది. ఒక బీద కుటుంబాన్ని ఇంత స్థితికి తీసుకురా వచ్చేది ఇంకా ఆయనకే తెలవాలి సార్ మరి.
ఓకే, మీ మీరు చెప్పండి తాత.
సార్ మాకు ఎమ్మెల్యే అయిన కానుండి మమ్మల్ని పూర బెదిరిస్తుండు సార్. చేనులకు వచ్చి చంపేస్తాను నిన్ను, కొడుకా నీది ఏముండదు అంటాడు సార్. నిన్ను చ నీకు చంపి పడేస్తాను, నీ కొడుకుని చంపాను, నిన్ను కూడా చంపుతా మీరు ఆడికి వస్తే అని చెప్తాడు మాకు.
ఆయన చెప్పండి సార్.
ఇప్పుడు
వేసిన పంటని చెడిపిండు, ఇతను వేసిన మేము ఇతను వేసిన పంటని
అది ఎంఆర్ఓల సార్.
ఇప్పుడు కొట్టిండా మిమ్మల్ని?
ఇంత మొదలు కొట్టినాడు సార్. కొట్టి ఈ నెత్తి ముప్పై కుట్లు ఉన్నాయి.
ఇట్లా ఇట్లా ఇరవై ఆరు గుంటలు కనబడుతుంది స్పష్టంగా.
ఇరవై ఐదు కుటుంబాన్ని చచ్చేటోని వాడు పడేసిపోయినాడు సార్ పొలం కాడని.
ఆ. ఉమ్. ఉమ్.
మా బాబు
మా నాకు ఇరవై పద్దెనిమిది ఏళ్ళ కొడుకుని చంపించాడు తానే.
ఉమ్.
ఇప్పటికీ మా ఇంటనే పడుతున్నాడు.
ఉమ్.
మమ్మల్ని ఏడ బతకలేడు సార్. మేము మందు తాగాని చస్తాం సార్ ముందరే, రేవతి సార్ ముందర. మా న్యాయం వచ్చినాం సార్, మేము న్యాయం జ న్యాయం జరగాలని వచ్చినాం సార్ మాకు.
మాకు న్యాయం జరుగుతుందని ప్రజా దర్బార్కి రావడం జరుగుతుంది. ఒకవేళ మాకు న్యాయం జరగకుంటే తప్పించింది ఎంఆర్ఓ సార్ గారే. ఎంఆర్ఓ ఉన్న సార్ వాళ్ళని బెదిరించి వాళ్ళకు అమౌంట్ కానీ ఇలాంటి సహాయాలు చేస్తూ మమ్మల్ని పొజిషన్లోకి వెళ్ళి తప్పించారు. ఇప్పుడు ఏమంటున్నారంటే మొన్న the RDO sir మీరు పొజిషన్లో లేరు అని అంటే మమ్మల్ని పొజిషన్లోకి వెళ్ళి తప్పించింది ఎంఆర్ఓ సార్ గారు. ఎమ్మెల్యే సార్ బెదిరించి ఈ పని చేస్తున్నాడు. మాకు ఎక్కడ చూసినా మాకు న్యాయం చేయడానికి ఏ అధికారులు సహకరించడం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే కానీ ఇంత చేసినాడు, రేపు మంత్రి పదవి కానీ sir C M Revanth Reddy sir కానీ ఇస్తే మా కుటుంబాన్ని సర్వనాశనం చేసి ఒక్కరిని కూడా బతకనియ్యాడు సార్. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మా కుటుంబానికి ఏదైనా ఒక్కరికి ఏమైనా జరిగినా దానికి కారణం ఎమ్మెల్యే సార్ గారు, వాకిటి శ్రీహరి సార్ గారే. దీనికి ఖచ్చితంగా వాళ్ళే బాధ్యులు ఈ కారణానికి మాత్రం. ఇప్పుడు మేము ధైర్యం చేసి ప్రజా దర్బారుకి వచ్చినాం. ఇప్పుడు తర్వాత మేము మొక్తాలకి వెళ్ళినాక కూడా వాళ్ళ అనుచరులు మా దగ్గరికి వస్తారు, మమ్మల్ని బెదిరించడం కానీ మమ్మల్ని మా కుటుంబాలు ఎవరికి ఏ ఒక్కరికి హాని జరిగినా దానికి కారణం ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సార్ గారే.
ఆడోళ్ళు కూడా బెదిరిస్తారు సార్.
దీనికి దీనిపైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలని ముఖ్యమంత్రి అయిన గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి సార్ని మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసుకుంటున్నాం.